ఋష్యశృంగపురాధీశ్వరులైనటువంటి శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క తపో వైభవం అని మనమంతా ఆ శ్రీచరణుల యొక్క దివ్య చరణారవిందములను వేడుకుంటూ మనందరికీ అట్టి దివ్య జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థన చేస్తూ స్వస్తి.
బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వామివారి గురువులైనటువంటి శ్రీమద్ అభినవ విద్యాతీర్థ స్వామివారిని ఒకసారి మీ జీవితంలో ఒక మధురమైన ఘట్టం ఏదైనా ఉంటే చెప్పమని ప్రశ్నించిన సమయంలో భక్తులకు వారిచ్చిన సందేశం ఏమిటంటే, నా జీవితంలో భారతీ తీర్థ స్వామిని నాకు శిష్యుడుగా చేసుకోవడం కన్నా మధురమైన ఘట్టం మరొకటి లేదని పలికినటువంటి మధుర సన్నివేశాన్ని ఈ సభ తలచుకుని పులకించిపోతూ ఉన్నది. ఇప్పుడు 8 సంవత్సరాలుగా సనాతన ధర్మానికి నిలువెత్తు దర్పణంగా నిలిచే దర్శనం పత్రికను నిర్వహిస్తున్నటువంటి చిరంజీవి ఎం వెంకటరమణ శర్మ స్వాగతోపన్యాసాన్ని అందిస్తారు.
జగద్గురువులు, సాక్షాత్తు పరమేశ్వరులు, ఆదిశంకర స్వరూపులు, శృంగేరి పీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఏ జన్మ పూర్వ సుకృతమో, ఎన్ని జన్మల ఫలితమో దర్శనం పత్రిక ఇంతింతై వటుడింతై అంటూ ప్రతి సంవత్సరము కూడా జగద్గురువుల సంపూర్ణ ఆశీస్సులతో సనాతన ధర్మానికి తన వంతు కృషి చేస్తూ జగద్గురువుల యొక్క కరకమలముల చేత ప్రతి ఏటా వార్షిక సంచిక ఆవిష్కరణకు నోచుకుని ఎంత భాగ్యమో 20 ఏళ్ల తర్వాత భాగ్యనగరాన ఆంధ్రప్రదేశ్లో విజయయాత్రలో భాగంగా భాగ్యనగరానికి విచ్చేసినటువంటి జగద్గురువులు 4 నెలల కిందటే చెన్నైలో చాతుర్మాస్య దీక్ష ఫలితంగా మేము వెళ్ళి అయ్యా స్వామి గురు జగద్గురువుల వారిని శ్రీచరణులను పాదాభివందనాలు తెలియజేసి దర్శనం ఆధ్యాత్మిక వార్తామాస పత్రిక గురువందనం సభక్తిపూర్వకంగా ఏర్పాటు చేయడానికి దయచేసి అంగీకరించని చెప్పి వినమ్రంగా కోరుకుంటే ఆనాడే శ్రీచరణులు మనస్ఫూర్తిగా అంగీకరించి మాపై అపారమైనటువంటి ప్రేమ వారు ఆ యొక్క ఆశీస్సులను ఆశయన అనుగ్రహాన్ని తెలియజేసి నిజంగా ఈనాడు ఇంత అద్భుతంగా ముక్కోటి దేవతలు కలిసి వచ్చినట్లుగా అటు శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతినిధిగా శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ముక్కోటి దేవతల అనేక ఆలయాల దేవాదాయ శాఖ పక్షాన బలరామయ్య గారు, అనేక ఆలయాల రాష్ట్రంలో ప్రధాన ఆలయాల కార్యనిర్వహణాధికారులు సనాతన ధర్మం కోసం 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో పరిరక్షిస్తూ హిందూ ధర్మం కోసం స్వధర్మం కోసం నేనున్నానంటూ ముందుకు వచ్చి మనందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి భక్తి టీవీ అధినేత దాదాపు 4 ఛానళ్లలో హిందూ ధర్మం వ్యాప్తి కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, సంస్కార సమాజం కోసం కృషి చేస్తున్నటువంటి ఎన్టీవీ చైర్మన్ శ్రీ నరేంద్ర చౌదరి దంపతులకు, అదేవిధంగా ఎందరో పెద్దలు అనేక మంది మహనీయులు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క గురువందనం కార్యక్రమంలో ఇంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టు ఈ కార్యక్రమంలో మేము పిలిచినంతనే శృంగేరి పీఠానికి అడ్మినిస్ట్రేటర్ పద్మశ్రీ గురుసేవా ధురీణ డాక్టర్ విఆర్ గౌరీశంకర్ గారు కూడా ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించడానికి, ఇంతటి వైభవమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మమ్మల్ని అనుగ్రహించినటువంటి ఆశీర్వదించినటువంటి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాములకు మరీ మళ్ళీ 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 పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇంకా జన్మంటూ ఉంటే ఇలాంటి సత్కార్యములు చేసే భాగ్యాన్ని మాకు మళ్ళీ మళ్ళీ కల్పించాలని ఆ జగద్గురువులను కోరుకుంటూ ఇప్పటికి 8 సార్లు వారి కరకమముల చేతులుగా దర్శనం ఆధ్యాత్మిక వార్తామాస పత్రిక వార్షికోత్సవ సంచికలను ఆవిష్కరణ చూరుకున్నది. అదేవిధంగా షష్ఠబ్ది ఉత్సవాల సందర్భంగా గత సంవత్సరం శృంగేరిలో కూడా ప్రత్యేక సంచికను జగద్గురువుల చేతుల మీదుగా కరకమముల చేతుల మీదుగా ఆవిష్కరణ వచ్చుకుంది. ఇంతకన్నా భాగ్యం ఇంకేం కావాలి? వారి సంపూర్ణ అనుగ్రహంతోనే 9వ ఏట అడిగిడి నరేంద్ర చౌదరి లాంటి, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు లాంటి, అదేవిధంగా నమస్తే తెలంగాణ అటు గంగా పరిరక్షణ కోసం కానీ ఆంధ్రప్రదేశ్లో ధర్మం కోసం కృషి చేస్తున్నటువంటి నమస్తే తెలంగాణ అధినేత శ్రీ సిఎల్ రాజం గారు, డాక్టర్ సిఎన్ గోపినాథ్ రెడ్డి గారు, సుధీష్ రాంభొట్ట గారు, అదేవిధంగా ధాత్రి కమ్యూనికేషన్స్ అధినేత మధుసూదన్ గారు, ఆంధ్రజ్యోతి ఎడిటర్ రాధాకృష్ణ గారు, అనేక మంది దేవాదాయ శాఖ కమిషనర్ బలరామయ్య గారు, అందరూ కూడా అన్ని ఛానళ్ల వాళ్ళు, అన్ని పత్రికల వాళ్ళు ఈనాడు మన స్వధర్మం కోసం, స్వధర్మ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ సముద్ధరణ కోసం నడుం బిగించి ఈనాడు జగద్గురువుల సమక్షంలో మన వారి కోరిక మేరకు అటు గో సంరక్షణ విషయంలో కానీ సనాతన ధర్మం విషయం కానీ మేమంతా కూడా మీ ఆదేశానుసారం మీ యొక్క పిలుపు కోసం ఎదురు చూస్తూ సనాతన పరిరక్షణ కోసం నడుం బిగించి సైనికుల్లాగా కృషి చేస్తామని మరీ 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 కోరుకుంటూ ఈ కార్యక్రమ నిర్వహణ కోసం మాకెంతో సహకరించినటువంటి ఈ ఆహ్వాన సంఘ అధ్యక్షులు టీటీడీ దేవస్థానం పూర్వ కార్యనిర్వహణాధికారి శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు, ముఖ్య పర్యవేక్షకులు శ్రీ జ్వారం జ్వాల నరసింహారావు గారు, ఎందరో పెద్దలు ప్రత్యక్షంగా పరోక్షంగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి గురువందనం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మా శక్తికి మించి వైభవంగా నిర్వహించేలా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ జగద్గురువులకు మరోమారు పాదాభివందనం తెలియజేస్తూ మీ సంపూర్ణ ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి మీద తెలుగు వారందరి పూట ప్రసరింపజేయాలని ఇదే సభాముఖంలో 8 ఛానళ్లు ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మీ నుంచి సనాతన ధర్మ పరిరక్షణ కోసం మేమేం చేయాలో ఒక మంచి పిలుపు, మంచి సందేశం మీ నుంచి రావాలని మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మణ మేము మిమ్మల్ని ప్రార్థిస్తూ సగౌరవంగా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఆహ్వాన సంఘాధ్యక్షులు శ్రీ PVRK Prasad గారు.
మహాస్వాములు శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ స్వాముల వారికి సాష్టాంగ ప్రమాణాలు చేసి ఈ చక్కటి సన్నివేశం ఈనాడు ఇక్కడ పరిస్థితి చూస్తే నాకు 20 ఏళ్ల క్రితం ఢిల్లీలో రామలీలా గ్రౌండ్స్లో స్వామివారికి చేసినటువంటి గురువందన కార్యక్రమం జ్ఞాపకం వస్తుంది. ఇది చాలా వైభవంగా ఢిల్లీలో రామలీలా గ్రౌండ్స్లో ఇంత పెద్ద, చాలా పెద్ద కార్యక్రమం జరిగింది. అప్పుడు స్వామివారు చాతుర్మాసంలో అక్కడికి వేంచేశారు. నాకు దేశంలో ఉన్న దాదాపు చాలామంది స్వామీజీలతో పరిచయం ఉంది. దానికి రెండు కారణాలు. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కలిగిన అనుగ్రహం. దాని తర్వాత అయోధ్య విషయంలో కొంత కార్యక్రమం చేయాల్సిన అవసరం కలగటం వల్ల అప్పుడు దేశంలోని అందరూ స్వామీజీల్ని కలిసేటువంటి పరిస్థితి. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలియని విషయాలు ఉన్నాయి. ఇప్పుడే శృంగేరి పీఠం గురించి, స్వాములారి గురించి సంస్కృతంలో చెప్పారు, తెలుగులో చెప్పారు. నేను భక్తుడిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈనాడు ఎందరో స్వాములు ఉన్నారు, కానీ రూపాయి ముట్టని స్వాములారిని చాలామందిని నేను ఎవరిని ఎక్కడా చూసింది లేదు. పీఠానికి వచ్చిన తర్వాత డబ్బు చేత్తో ముట్టని స్వామీజీ అంటే స్వామీజీ. కార్యక్రమాలన్నీ ఒక అడ్మినిస్ట్రేటర్కు అప్పగించేసి మంచి ఈ ధీశక్తి, ఈ అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ ఉన్నటువంటి పద్మశ్రీ మిత్రుడు గౌరీశంకర్ గారికి ఇచ్చేసి, ఆయన నిజంగా యతి సన్యాసి అట్టా ఉండాలో అట్టా ఉన్నటువంటి అది ఆయన తపశ్శక్తికి నిదర్శనం. కలికాలంలో నేను చాలామంది స్వామీజీలను చూశాను కాబట్టి చెప్పేటువంటి నాకు అది చూసిన అవకాశం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకోటి, ఈ రోజుల్లో ఎవరిని చూసినా చెవి దగ్గర చెయ్యి పెట్టుకొని సెల్ ఫోన్స్లోనూ ఇతర ఫోన్స్లోనూ మాట్లాడేటువంటి సాంప్రదాయం. అది మామూలు లౌకికులకే కాకుండా అందరూ స్వామీజీలు కూడా ఆచరిస్తున్నటువంటి పద్ధతి. అటువంటి దాంట్లో ఇంతవరకు పీఠానికి వచ్చిన తర్వాత టెలిఫోన్ ముట్టుకోకుండా, టెలిఫోన్లో ఇంకోటితో మాట్లాడకుండా గడుపుతున్న స్వామీజీ అంటే, ఎందుకంటే యతి అయిన తర్వాత కొన్ని నిబంధనలు, కొన్ని కట్టుదిట్టాలు, చేయాల్సిన ధర్మాలు అవి పాటించినప్పుడే అది ఆ ధర్మానికి విలువ ఉండేటువంటి పరిస్థితి. అటువంటి స్వామీజీ వారు లౌకిక విషయాలు. ఇప్పుడు నాకు ఇంకో విషయం జ్ఞాపకం వచ్చింది. మహాస్వాముల వారు ఉన్నప్పుడు ఆయన కొంచెం చనువుగానే ఉండేటువంటి వ్యవహారం. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చెప్పింది ఏమిటయ్యా, నువ్వు కూడా తెలుగువాడివే కదా, మా చిన్న స్వామివారి నీకు బాగా తెలుసు కదా, నరసరావుపేట నుంచి వచ్చారు కదా, ఆయన ఎప్పుడూ శాస్త్రం పఠనం వీటిలోనే కార్యక్రమాలు చేస్తున్నారు, ఎక్కడ ఈ మన పెద్ద పీఠం రాజపీఠం లాంటిది, ఇటువంటి పీఠంలో అడ్మినిస్ట్రేషన్ చాలా వ్యవహారాలు ఉన్నాయి కదా, వాటిలో కొంత ఆసక్తి చూపమని చెప్పి మేమేదో సూచన చేసినా కూడా ఆయన ఏమి పట్టించుకున్నట్టు లేదు. ఒకసారి వెళ్ళి మీరు వెళ్తే మాట్లాడితే బాగుంటుందేమో అని వారి దగ్గరికి వెళ్తే వారు నవ్వేశారు. నవ్వేసి, ఏదన్నా శాస్త్రపఠనం ఏదన్నా చేయాలంటే ఇప్పుడే చేయాలి, తర్వాత పీఠానికి పూర్తిగా వచ్చిన తర్వాత ఎట్టాగా అది తప్పదు, చేయాల్సిన పద్ధతిలో చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వారు చాలా బాగా చేస్తున్నారు కదా, మనం అందులో వేలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అదిగాక ఇది మేము ఈ పీఠాన్ని ఆధ్యాత్మిక పీఠంగా చూస్తున్నాం కానీ ఇది లౌకిక పీఠం, మిగతా వ్యవహారాలు అమ్మవారు చూసుకుంటారు అన్న మాట అన్నప్పుడు ఆ వ్యక్తి వ్యక్తిత్వం, ఆధ్యాత్మిక చింతన, ఆ ధైర్యం, అది తెలిసిన విషయం. అందుకే అయోధ్య విషయం తెలుసు మనకి. ఈ విషయం చాలా గోప్యంగా ఉంచబడిన విషయం, ఎవరికి చెప్పని విషయం. అది సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సిన అవసరం కాబట్టి నేను ఇది చెప్పకపోతే నేను నా ధర్మాన్ని పాటించిన వాడిని కాదు కాబట్టి నేను సభాముఖంగా చెప్తున్నాను. అప్పుడు మొదట రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు, విపి సింగ్ గారు ఉన్నప్పుడు, చంద్రశేఖర్ గారు ఉన్నప్పుడు, పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు కూడా అయోధ్యకి రెండు కమ్యూనిటీస్ని కూర్చోబెట్టి ఏదైనా పరిష్కార మార్గం కోసం ప్రయత్నం చేయాలని చాలా ప్రయత్నాలు జరిగినాయి. ప్రయత్నాలు జరిగినప్పటికీ ఒక రకంగా విశ్వ హిందూ పరిషత్ స్టార్ట్ చేసిన రామ జన్మభూమి ట్రస్ట్ వారిలో ముస్లిమ్స్కి ఉండాల్సిన నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు హిందూ మిలిటెంట్ ట్రస్ట్గానే వాళ్ళు భావించారు కాబట్టి అది అప్పుడు పివి నరసింహారావు గారికి ఇది ఈ అయోధ్య విషయం, రామాలయం కట్టే విషయం ఒక పొలిటికల్ ఇష్యూగా తయారైంది, దీనికి సొల్యూషన్ ఉండేటువంటి పరిస్థితి కాదు, సుప్రీంకోర్టు నిర్ణయం చేసినప్పటికీ కూడా ఆ నిర్ణయాన్ని ఆమోదించి కార్యక్రమం జరుగుతుందన్న సంగతి చెప్పలేదు. ఎప్పటికైనా రెండు కమ్యూనిటీస్ ఇక్కడ బతకాలి కాబట్టి వాళ్ళు కూర్చొని ఒక సమన్వయంగా ఒక ఏదన్నా ఒక అండర్స్టాండింగ్ వస్తే కానీ కార్యక్రమం జరగదు. కాబట్టి ఇది మనం ఏం చేయాలంటే అటువైపు ప్రయత్నం చేస్తాము. హిందువుల వైపు ప్రయత్నం ఏంటంటే హిందూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఆమోదయోగ్యమైనటువంటి ట్రస్ట్ కనుక మనం కనుక ఒక నాన్ పొలిటికల్ రాజకీయానికి అతీతంగా ఉన్న ట్రస్ట్ని కనుక మనం స్థాపించినట్టయితే బాగుంటుందన్న సూచన చేసినప్పుడు ఎవరు ట్రస్ట్ ఎట్టా పెట్టాలంటే శంకరాచార్యులు అందరూ, దేశంలో ఉన్నటువంటి శంకరాచార్యులు అందరూ ఉంటారు, రామానుజ పీఠాల్లో ఉన్నటువంటి రామానుజాచార్యులు అందరూ ఉంటారు, అట్లానే ద్వైత పీఠాల్లో ఉన్నవాళ్ళు మోడర్న్ స్వామీజీలు అందరూ ఉంటారు. వీళ్ళందరితో కనుక మనం ఒక రిప్రజెంటేటివ్ ట్రస్ట్ కనుక తయారు చేసినట్టయితే, ఈ ట్రస్ట్కి కనుక గవర్నమెంట్ కనుక భూమి ఇస్తామని వాగ్దానం కనుక చేసినట్టయితే, ఈ ట్రస్ట్ వారు రిప్రజెంటేటివ్ ట్రస్ట్, హిందూ సమాజం తరఫున ట్రస్ట్ కాబట్టి వీరికి ముస్లిమ్స్కి కనుక మనం కూర్చోబెట్టి కనుక మాట్లాడితే అక్కడ రామాలయం కట్టచ్చు, మసీదు కావాలంటే మసీదు కట్టచ్చు. ఏదో విధంగా మనం దీనికి సమన్వయం చేయాలి. కానీ ఇది రాజకీయాలకి అతీతంగా ఉండాలి. రాజకీయాలకు అతీతంగా ఉన్న ట్రస్ట్ మనం స్టార్ట్ చేయాలంటే ఎట్టా స్టార్ట్ చేయాలి? ఎట్టా స్టార్ట్ చేయాలంటే ట్రస్ట్ స్టార్ట్ చేయొచ్చు, కానీ అది మళ్ళీ పివి నరసింహారావు గారు స్టార్ట్ చేస్తే అది కాంగ్రెస్ ట్రస్ట్ అవుతుంది, మళ్ళీ పాలిటిక్స్ గొడవ అవుతుంది. అందుకని అటువంటి పరిస్థితి కాకుండా రాజకీయాలు అతీతంగా ఉండాలి. మళ్ళీ ఎవరో ఒకరు సమన్వయం చేస్తూ తిరగాలి. ఎవరు తిరుగుతారంటే నువ్వే తిరగమని నన్ను నా మీద ఏదో బాధ్యత పెట్టడం. పెట్టిన తర్వాత ఈ ట్రస్ట్కి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పీఠాధిపతి ఎవరు అని నిర్ణయం చేయాల్సి వచ్చింది. ఆలోచించి ఆలోచించి చాలా దాని మీద చాలా తర్జన వర్జనలు అయిన తర్వాత ఒకడే ఒకరు శృంగేరి పీఠాధిపతి. శృంగేరి పీఠాధిపతి అధ్యక్షతన మిగతా అందరూ కనుక వచ్చినట్టయితే ఇది చెప్పటం ఎంత తేలికో చేయటం అంత అంత కష్టమైన పని. దానికి సమన్వయం చేయడానికి ముగ్గురిని కొంచెం యాక్టివిటీస్లో పెట్టారు. అందులో ముఖ్యంగా మా మిత్రుడు పద్మశ్రీ గౌరీశంకర్ గారు, ఆయన ఇక్కడే ఉన్నారు. స్వామివారి తరఫున ఆయన ప్రధాన వ్యక్తి. ఎవరికి కనపడకుండా వినపడకుండా వెనక నుండి కార్యక్రమాలు చేయడానికి నన్ను ఏదో పెట్టారు. మేమంతా సౌత్ ఇండియన్స్ కాబట్టి నార్త్ ఇండియా తరఫున పనిచేసి అందులో అనుభవం ఉన్నటువంటి కిషోర్ కునాల్ అని ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, అతను బీహార్ నుంచి, అతను మంచి ఆధ్యాత్మిక చింతన వాళ్ళ ముగ్గురిని పెట్టి దీంతో స్వామివారి దగ్గరికి దాదాపు నేను 15, 16 సార్లు శృంగేరి రావటం ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి జరిగింది. తర్వాత కంచి ఒక 10 సార్లు కంచి, ద్వారకాపీఠానికి, బెనారస్, అయోధ్య ఇట్లా వెళ్ళి ఈ స్వామీజీలను అందరినీ ఒప్పించి కంచి, ద్వారక, తర్వాత బద్రి, పూరి ఈ స్వాములు అందరి సంతకాలు తీసుకొని, దీంతోపాటు విశ్వ హిందూ పరిషత్తులో వైస్ ప్రెసిడెంట్గా ఉండి ఈ రామజన్మభూమి ట్రస్ట్కి మెయిన్ పిల్లర్ అయినటువంటి పెజావర్ స్వామీజీ కూడా ఈ ట్రస్ట్కి సంతకం చేసి, నార్త్ ఇండియాలో హనుమాన్ గడి మహంతులు, మిగతా రామానుజకూటం స్వామీజీలు, ఈ రకంగా ట్రస్ట్ ఫామ్ చేసి ట్రస్ట్ రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే దేశంలో ఉన్నటువంటి అన్ని పీఠాలు వాళ్ళు వీరి నాయకత్వాన్ని, శృంగేరి పీఠం యొక్క నాయకత్వాన్ని ఒప్పుకొని సంతకాలు పెట్టి ఆ ట్రస్ట్ ఫామ్ చేయడం జరిగిందని. ఆ చేసే దాంట్లో నాకు కొంత, కానీ 2 ఏళ్ల మా శ్రమ బూదిలో పొడిచిన పన్నీర్లాగా అదే సందర్భంలో వారిని చాతుర్మాసానికి ఢిల్లీ పిలవటం, 4 నెలలు దాదాపు వారు అక్కడ చాతుర్మాసం చేసినప్పుడు ఈ కార్యక్రమాలు జరగటం, ఈ పూర్తిగా కార్యరూపం ఎందుకు జరగలేదంటే ఇదన్నీ చేసేప్పటికి ఎలక్షన్స్ వచ్చినాయి. ఆయన పివి నరసింహారావు గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మనమే వస్తామయ్యా అప్పుడు చూద్దామన్నారు. మనం రాలేదు, అది జరగలేదు, భగవదిచ్ఛ. సరే, ఈ విషయాలన్నీ నేను ఈ మధ్య వచ్చినటువంటి జరిగిన సందర్భాలు, అయోధ్య గురించి వస్తున్నటువంటి విమర్శలు రకరకాల దృష్ట్యా నార్త్ ఇండియా కూడా పనికొచ్చేట్టుగా నేను ఇంగ్లీష్లో ఒక పుస్తకం, నా అనుభవాల పుస్తకం రాయడం జరిగింది. అందులో రెండు ఆర్టికల్స్ ముఖ్యంగా స్వామీజీ నేతృత్వంలో జరిగినటువంటి కార్యక్రమాల గురించి, అది స్వామీజీ వారిని ఈనాడు దాన్ని వీల్స్ బిహైండ్ the wheel అంటే పొలిటికల్ వీల్ వెనక కార్యక్రమాలు చేసే వీల్స్ ఆఫీసర్లు ఉంటారన్న పద్ధతిలో చెప్పడం జరిగింది. దీన్ని ఈనాడు మన ఆహ్వానాన్ని పురస్కరించుకొని దర్శనం శర్మ ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగానే చేస్తుంటాడు. అది అతని గురుభక్తికి ఈ కార్యక్రమమే నిదర్శనం. ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసి స్వామివారి అనుమతి పొంది, ఆయన ఎవరికి బయటికి వెళ్ళే కార్యక్రమాలకి దేనికి ఇంతవరకు ఆయన ఆమోదం తెలపలేదు, ఈ కార్యక్రమాన్ని తెలిపారు. ఇది మన అందరి అదృష్టం. ఇది ఇందాకే మన మిత్రుడు చెప్పినట్టుగా ఋష్యశృంగ పీఠం అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ సుభిక్షం. ఇది మనకి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన అవసరం అందరం చూసాం. అటువంటప్పుడు స్వామివారు 20 ఏళ్ల తర్వాత వచ్చారు. ఒక్కటే 20 ఏళ్ళు ఒక నియమంగా పెట్టుకోవద్దని చేస్తూ అంతకుముందు వచ్చినట్టుగా, అంతకుముందు 2 ఏళ్లకోసారి 3 ఏళ్లకోసారి వచ్చిన సందర్భాలు అట్టనే అనుగ్రహం చేయమని ప్రార్థిస్తూ నాకు ఈనాడు ఈ అవకాశాన్ని కలగజేసినందుకు, పాత స్మృతులు జ్ఞాపకం చేసుకున్నందుకు, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఇది ఆహ్వాన సంఘ అధ్యక్షుడు అన్నారు, నేను చేసింది ఏమీ లేదు, ఏదో ఒక చిన్న మాట సహాయం చేసిందంతా కార్యకర్తలు, ముఖ్యంగా శర్మ, జ్వాలా నరసింహారావు వాళ్ళు చేశారు. వారికి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ ఈనాడు స్వామివారికి మన అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం.
సనాతన ధర్మ నిర్వహణను, సనాతన ధార్మిక కార్యక్రమాల ప్రసారాలను అసిధారావ్రతంగా నిర్వహిస్తూ గత 5 సంవత్సరాలుగా తమదైన శైలిలో ఆధ్యాత్మిక కార్యక్రమాలకే అంకితమైనటువంటి భక్తి టీవీ, రచనా టెలివిజన్ సంస్థల అధినేత, ఎన్టీవీ అధినేత శ్రీ నరేంద్ర చౌదరి దంపతులను తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎల్వి సుబ్రహ్మణ్యం దంపతులు విచ్చేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ధార్మిక వరేణ్యులుగా అనేక ధార్మిక కార్యక్రమాలకు, వాటి ప్రసారాలకు మార్గదర్శకులైనటువంటి భక్తి టీవీ అధినేతకు ఇప్పుడు సత్కారం జరుగుతున్నది. నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకు సత్కారం. ఇది ఎల్వి సుబ్రహ్మణ్యం మహోదయులు వారి శ్రీమతి గారి చేతుల మీదుగా ఈ సత్కారం జరిగింది.
అలాగే ఒక సంచలనాన్ని తీసుకొచ్చి తెలంగాణ గుండె చప్పుడును లోకానికి వెల్లడిస్తున్నటువంటి నమస్తే తెలంగాణ పత్రికాధీశ్వరులు శ్రీ రాజం గారిని విచ్చేసి సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాంస్కృతిక శాఖ కార్యదర్శి శ్రీ బలరామయ్య గారు విచ్చేసి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గురుసేవా ధురీణ శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠ ముఖ్య కార్యనిర్వహణాధికారి గారు పద్మశ్రీ గౌరీశంకర్ గారిని వేదిక మీదకి ఆహ్వానించి వారిని సన్మానింపవలసిందిగా శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారిని కోరుతున్నాం.
నేను చెప్పాను గౌరీశంకర్ గారు, పద్మశ్రీ గౌరీశంకర్ గారు ఈయనే.
ఇప్పుడు శృంగేరి జగద్గురు మహాసంస్థాన ఆస్థాన పండితులు, తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన పండితులు, అనేక తరాలుగా ఆ కుటుంబం అంతా శృంగేరి శారదాపీఠానికి అంకితమైనటువంటి కుటుంబం. శృంగేరి శారదాపీఠ పీఠమే తమ ఊపిరిగా ఇప్పటికీ 89 సంవత్సరాలుగా నిరంతరం శ్రీచరణ స్మరణ కావిస్తున్నటువంటి, అలాగే శృంగేరి జగద్గురువులు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వాముల వారి కరకమలముల మీదుగా సవ్యసాచి అని బిరుదందుకున్నటువంటి బ్రహ్మశ్రీ పౌర.